హలో నమస్తే అందరికీ, welcome to Yamifoodtelugu. ఈరోజు చాలా సింపుల్గా క్యాలీఫ్లవర్ కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. క్యాలీఫ్లవర్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇక్కడ నేను ఫ్రెష్ క్యాలీఫ్లవర్ వచ్చి 1 kg తీసుకున్నా. ఈ క్యాలీఫ్లవర్ని ఒక మీరు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్ ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మరి చిన్నగా ఉండద్దు, మరీ పెద్దగా ఉండద్దు, ఈ సైజ్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకు ఈ క్యాలీఫ్లవర్ కర్రీలో ఏమేమి పడతాయో డీటెయిల్గా చెప్తాను మీకు వన్ బై వన్. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతాకు, ఒక 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గంజు పెట్టేసుకుని ఒక 1 లీటర్ వాటర్ హీట్ చేసుకోవాలి. ముందే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కానీ పింక్ సాల్ట్ వాడుతున్నాం, మీరు నార్మల్ సాల్ట్ ఉంటే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి. సో మొత్తం కలిపేసుకోవాలి కంప్లీట్గా. కలిపేసి అయిపోయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ ఉన్నాయో అవి మొత్తం ఇందులో వేసుకొని ఒక 2 బాయిల్స్ ఉంటే ఒక 2 మినిట్స్ లైట్గా వీటిని ఉడికించుకోవాలి. మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలు మొత్తం 2 మినిట్స్లో కూడా మొత్తం అయిపోతుంది. ఎక్కువసేపు మరీ ఎక్కువసేపు ఉడికించద్దు, ఒక 2 మినిట్స్ సరిపోతుంది అంతే. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా డ్రైన్ అవుట్ చేసేయాలి. ఈ విధంగా జాలి లాంటివి తీసేసుకొని వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇందులో ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా అంపేయడం అయిపోయిన తర్వాత వీటిని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. సో వాటర్ మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోతాయి అన్నట్టు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ అనేది. మీరు చేయండి, చేసిన తర్వాత చూడండి ఎంత బాగుంటుంది టేస్ట్ అనేది కర్రీది. ఆయిల్ మొత్తం కంప్లీట్గా హీట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది లైట్గా చట్పట్లాడిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి అని చెప్పిన సన్నగా కట్ చేసి పెట్టుకుని అవి మొత్తం వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. సో పచ్చిమిరపకాయలు ముందేస్తేనే కారం అనేది కరెక్ట్ పట్టుకుంటుంది కర్రీకి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్స్లో మొత్తం వేసేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మొత్తం ఫ్రై చేసుకోవాలి లైట్గా, 2 లేదా 1 నిమిషం లైట్గా మీడియం ఫ్లేమ్లో మొత్తం ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇది లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో నెక్స్ట్ కొంచెం మెంతికూర వేసుకోవాలి, మెంతాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సో ఈ ఫ్లేవర్ అనేది కంప్లీట్గా ఆయిల్లో దిగిపోతుంది అన్నట్టు. మీరు ఎప్పుడు కూడా లాస్ట్కి వేస్తారు, లాస్ట్ కంటే ముందు మీరు ఆయిల్లో కూడా ఫస్ట్ కొత్తిమీర ప్లస్ మెంతి వేయండి. కర్రీస్ అనేవి చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి ఈ విధంగా, ఎంత బాగుంటే అంత సూపర్ ఉంటుంది కర్రీ అనేది. కొంచెం పసుపు వేసుకోండి.
అంతే, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీ. మీరు ఎప్పుడు చేసినా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, మొత్తం ఇందులో వేసేసుకోండి. సరే, మొత్తం కలిపేసుకోవాలి ఒక 2 నిమిషాలు. కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్ చూసేసి. మీకు హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా, మీరు చూసి వేసుకోండి సాల్ట్ అనేది మాత్రం. కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు కదా, దాన్ని బట్టి అన్నట్టు. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కర్రీని మొత్తం కలుపుకోవాలి. కలిపేయడం అయిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్, స్టవ్ ఫ్లేమ్ మీడియంలోకి మార్చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి లైట్గా కర్రీని. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అని చెప్పిన స్టార్టింగ్ 2 మీడియం సైజ్ టమాటాలు ఈ విధంగా టమాటా ముక్కలు మొత్తం వేసుకోవాలి కట్ చేసినాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కర్రీని అంతా కలిపేసుకోవాలి. కలపడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేస్తున్నా. మీరు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 3 కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ 2 వేస్తే సరిపోద్దని చెప్పి నేను జస్ట్ 2 వేస్తున్నా, నాకైతే సరిపోయింది. మీరు చూసి యాడ్ చేసుకోండి కారం అనేది. కారం మొత్తం వేయడం అయిపోయిన తర్వాత కర్రీ మొత్తం కంప్లీట్గా కలిపేసుకోవాలి ఒకసారి. కర్రీ మొత్తం కలిపేయడం అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియంలోకి మార్చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి కర్రీని మీడియం ఫ్లేమ్లోనే. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత చూడండి, మన కర్రీ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోయింది, రెడీ అయిపోయింది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మొత్తం కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ మూత పెట్టేసి ఒక 1 మినిట్ ఉంచేసేయండి అలాగనే కర్రీని మొత్తం. ఎందుకంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి మొత్తం కంప్లీట్గా దిగిపోతుంది. సో అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఇంకా కర్రీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఈ విధంగా, ఈ టిప్ పాటించండి మీరు కర్రీ చేసినప్పుడు ఎప్పుడు కూడా. వెంటనే కొత్తిమీర వేసి వెంటనే దించేసేయద్దు, జస్ట్ మూత పెట్టేసేయండి ఇప్పుడు ఒకసారి. సో మీరు ఎప్పుడు చేసినా కూడా ఈ క్యాలీఫ్లవర్ కర్రీ అనేది ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. సో మీరు చేసిన తర్వాత ఎలాగ వచ్చిందో కామెంట్ అయిపోండి మర్చిపోకుండా. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching everyone. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching everyone. త్వరలో మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.